విశ్రాంతి దినమునకు తగిన కీర్తన గీతము కీర్తనల గ్రంథము తొంభై రెండవ అధ్యాయము ఒకటి నుంచి వచనములు యహోవాను స్థుతించుట మంచిది మహోన్నతుడ నీ నామమును కీర్తించుట మంచిది ఉదయమున నీ కృపను ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పదితంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వనిగల సితారాతోనూ ప్రచురించుట మంచిది ఎందుకనగా ఏహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరుచుచున్నావు నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను యహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి నీ ఆలోచనలు అతి గంభీరములు పశుప్రాయులు వాటిని గ్రహింపరు అవివేకులు వివేచింపరు నిత్య నాశనము నొందుటకే గదా భక్తిహీనులు గడ్డి వలె చిగురించుదురు చెడు పనులు చేయువారందరూ పుష్పించుదురు యహోవా నీవే నిత్యము మహోన్నతుడుగా నుందువు నీ శత్రువులు యహోవా నీ శత్రువులు నశించెదరు చెడు పనులు చేయువారందరూ చెదరిపోవుదురు గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి క్రొత్త తైలముతో నేను అంటబడితిని నా కొరకు పొంచిన వారి గతి నా కన్నులు ఆశ తీర చూచెను నాకు విరోధముగా లేచిన దుస్తులకు సంభవించినది నా చెవులకు వినబడెను నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వవేయుదురు లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు యహవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు నాకు ఆశ్రయదుర్గమైన యహోవా యథార్థవంతుడనియూ ఆయన యందు ఏ చెడుతనమునూ లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు సారము కలిగి పచ్చగా నుందురు